దొండకాయలండి చూసారా ఎలా గుత్తులు గుత్తులుగా కాసాయో? ఇలా గుత్తులు గుత్తులుగా కాయాలంటే మనం చిన్న కేర్ తీసుకోవాలండి. అదేం పెద్ద కష్టం కాదు, కానీ సిటీలో ఉండే వాళ్ళకి కష్టమేమో, విలేజ్లో ఉండే వాళ్ళకైతే కష్టం ఉండదు. అయినా సిటీస్లో ఉండే వాళ్ళు కూడా ట్రై చేస్తే సులభంగా దొరుకుతుంది. అలాగని ట్రై చేస్తే చూడండి అసలు కాయలు ఎలా కాస్తాయంటే మనం కొయ్యలేము అంతే. అసలు దొండకాయలు మనకు బాగా కాయాలంటే మనం ఏం చేయాలంటే చిన్న చిట్కా అండి. అది మీకు సిటీస్లో దొరుకుతుందో దొరకదో నాకు తెలియదు, కానీ విలేజ్లో అయితే దొరుకుతుంది. మనము కట్టెల పొయ్యి మంటేస్తాం కదా మేము, విలేజ్ కదా మాది. ఆ కట్టెల పొయ్యిలోని బూడిద తీసుకొని దానికి మొదట్లో వేయాలన్నమాట. అంటే చెట్టు మొదట్లో మనం ఎరువులు ఎలాగేస్తామో అలాగా ఈ బూడిద వేస్తే దొండకాయలు కేజీలు కేజీలు కాస్తాయండి. మా చెట్టుకైతే ఎన్ని కాయలు కోసాయో కాసాయో.
దొండకాయ
నేనైతే కోస్తానే ఉంటాను. రోజుకి రెండు కేజీలు మూడు కేజీలు వస్తానే ఉంటాయండి. రెండు ఒక రెండు రోజులు అట్లా ఆపేసామనుకో, ఒక మూడో రోజుకి ఇన్ని కాయలు వస్తాయి.
ఒకే దగ్గర ఎన్ని ఉన్నాయో చూడండి, గుత్తులు గుత్తులు ఉన్నాయి.
ఒకసారి కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. చెట్టు మొదట్లో బూడిద పోయండి, అసలు చెట్టు ఎంత బాగా కాస్తుందో అసలు మీరే చూస్తారు. దొండకాయలు కోసేటప్పుడు కూడా చాలా కేర్గా కోయాలండోయ్. దానికి ఉండే జిగురు బట్టలు కంటుకుంటే అసలు పోనే పోదు, చూడ్డానికి చాలా అసహ్యంగా ఉంటుందండోయ్. బట్టలకి అవనీయకుండా కోసుకోవాలి దొండకాయలు చాలా జాగ్రత్తగా.
ఇంకా పైన ఉన్నాయి, ఎక్కి. ఇప్పటి వరకు మా వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదములండి. ప్లీజ్ అండి, మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.